ఓం నారాయణ ఆదినారాయణ. గురుబంధువులందరికీ నమస్కారం. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆశ్రమం గొలగమూడి. ఈరోజు పల్లకీ సేవ 3 ప్రదక్షిణాలు విజయవంతంగా పూర్తయింది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆరాధనా మహోత్సవాలు ఈ నెల నుంచి అంటే ఆగస్టు 18వ తారీఖు నుంచి 24వ తేదీ వరకు అత్యంత అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. శ్రీ స్వామివారు తమ సమాధికి ముందు సుమారు 2.5 సంవత్సరాల పాటు తమ పర్యటనలు మాని గొలగమూడిలోని పూరిపాకలో నివసించేవారు. రాత్రింబవళ్ళు అంతు తెలియని భాషలో తాము చెప్పే మాటలను పెద్దగా అరుస్తూ తమ సేవకుడు గురవయ్య స్వామి వారిని తిరిగి పెద్దగా చెప్పమనేవారు. గురవయ్య స్వామి అలసిపోయి అలా చెప్పకుంటే మరుక్షణమే ఏమయ్యా పలకవు చెప్పు అని తొందర చేసేవారు. శ్రీ స్వామివారు చెప్పే మాటలు తిరిగి చెబుతూ రాత్రింబవళ్ళు గురవయ్య స్వామి పక్కనుండవలసిందే. అతడు అన్నానికి పోతే మరొకరైనా చెప్తూ ఉండాలి. మహాసమాధి కొన్నాళ్ల ముందు శ్రీ స్వామివారు దుప్పట్లు, గోచిగుడ్డలు అన్నీ లెక్కకట్టి గురయ్య స్వామికి ఇచ్చి ఇవన్నీ జాగ్రత్తగా దాచిపెట్టవయ్యా అన్నారు. సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అని పదే పదే అరిచేవారు. ఒకరోజు రోసిరెడ్డి కుమారుడు పావుకోళ్లు చేయించి శ్రీ స్వామివారికి సమర్పించాలని తెస్తున్నారు. శ్రీ స్వామివారి ఆశ్రమంలో చెప్పులు చెప్పులు అని అరుస్తున్నారు. వారు తెచ్చిన పాదుకులు శ్రీ స్వామివారికి ఇస్తే వాటిని గట్టిగా కౌగిలించుకున్నట్లు గుండెలకేసి అదుముకొని చాలాసేపు ఇవ్వలేదు. ఆ పవిత్ర పాదుకులే శ్రీ స్వామివారు నిర్యాణం చెందిన పూరిపాకలో నేడు ప్రతిష్ఠించబడి ఉన్నవి. అలనాడు శ్రీరాముడు ప్రతినిధిగా తమ పాదుకులను భరతునకు ప్రసాదించారు. దత్తక్షేత్రాలైన గాణగాపురంలోను నరసోబవాడిలోనూ శ్రీ నృసింహ సరస్వతి లాంటి మహనీయులు తమ ప్రతిరూపాలుగా తమ పాదుకులనే ప్రతిష్ఠించారు. అక్కలకోట స్వామి తమ శిష్యులకు తమ పాదుకులనే ప్రసాదించారు. ఇట్టి మహనీయుల సాంప్రదాయంకు చెందిన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కూడా మనకు తమ దివ్యశక్తిని నిక్షిప్తం చేసి ఈ పాదుకలను తమ ప్రతిరూపంగా మనకు ప్రసాదించారు. ఆ పాదుకలను మనం తగు శ్రద్ధాభక్తులతో పూజించి వారి అనుగ్రహానికి పాత్రులగుదుముగాక. మహాసమాధికి 2 నెలల ముందు శ్రీ స్వామివారు ఆయాసంతో చాలా బలహీనంగా ఉండినారు. ఒకనాడు నేను వెళ్ళిపోతున్నాను అని చీటీ వ్రాయించారు. స్పృహ లేకుండా కొన్ని గంటల సేపు అలానే ఉన్నారు. అందరూ నిజంగానే శ్రీ స్వామివారు శరీరం చాలిస్తున్నారు అని ఆ సమయంలో బాధపడుతున్నారు. కానీ కొన్ని గంటల తర్వాత తిరిగి లేచి కూర్చుని పైవాళ్ళు ఒప్పుకోలేదు, ఇంకా కొంతకాలం ఉండి రమ్మన్నారయ్యా అని చెప్పారు. శ్రీ స్వామివారు మహాసమాధి చెందే ముందు వారం రోజుల నుండి శ్రీ స్వామివారి ముఖంలో రోజుకొక కళ తగ్గుతూ వచ్చింది. గురయ్య స్వామివారికి శ్రీ స్వామివారిలో అదృశ్యంగా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండిన 8 శిరస్సుల నాగేంద్రుడు మహాసమాధి చెందడానికి ముందు రోజు 23/8/82 శ్రీ స్వామివారి నుండి నిష్క్రమించినట్లు దర్శనమైంది. మహాసమాధికి 4 రోజుల ముందు ఆగస్టు 20, 1982 ఒక దివ్యమైన రథం వచ్చి శ్రీ స్వామివారిని ఎక్కించుకున్నారు. గురవయ్య స్వామివారు కూడా ఎక్కబోతే నీవు ఇప్పుడు కాదు దిగు అని బలవంతంగా దింపేసి శ్రీ స్వామివారిని మాత్రం రథంలో ఆకాశంలోకి తీసుకువెళ్ళినట్టు శ్రీ గురవయ్య స్వామి వారికి స్వప్న దర్శనమైంది. మీరందరూ కూడా ఈ ఆరాధన కార్యక్రమాల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.